వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. దేవరకద్ర మండలం డోకూర్ గ్రామంలో ప్రేమ్ కుమార్ సంపత్ కుమార్ గార్ల స్మారకార్థం నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో పాల్గొని టోర్నమెంట్ను ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తుందన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యాన్ని పెంచుతాయని తెలిపారు. క్రీడాకారులు గెలుపు ఓటములను క్రీడా స్ఫూర్తితో తీసుకోవాలని తెలిపారు.
Water Venkateswara Reddy Venkateswara Reddy Arjun Venkatanna ground sponsors tournament organize
నాకు.
tournament Dokur twenty twenty స్వాగతం పలుకుతున్నారు ఇరు జట్ల పేరు. Inauguration match, opening match Dokur versus Kudur. విధంగా ఈ టోర్నమెంట్ లో మాకు మా టీమ్ లో డోకూర్ గ్రామంలో మాకు సీనియర్స్ చాలా సపోర్ట్ గా ఉంటారు. స్పోర్ట్స్ అంటేనే మేము వాళ్ళని చూసి మేము కూడా బాధ్యతాయుతంగా నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మాకు టీమ్ లో.
ప్రారంభోత్సవానికి నాతో పాటు ఇక్కడికి వచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులు అంజరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ లక్ష్మీకాంత్ రెడ్డి గారు, స్థానిక మండల మన దేవరకద్ర మండలం తహసీల్దార్ గారు, అదేవిధంగా భీమరెడ్డి గారు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మీకాంత్ రెడ్డి గారు, కౌకుంట్ల మండల అధ్యక్షులు రాఘవేంద్ర రెడ్డి గారు, మరియు గ్రామ మాజీ సర్పంచ్ రామకృష్ణారెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు, ఇంకా మన టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఫారూక్ గారికి, అదేవిధంగా Devarakadra police station sub inspector Naganna గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న చాలా మంది వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులకు, డోకూరు గ్రామస్తులకు, అదేవిధంగా ఈ టోర్నమెంట్ లో పాల్గొంటున్న ప్లేయర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. మళ్ళీ ఈసారి కూడా నన్ను ఖచ్చితంగా రావాలని చెప్పేసి రామకృష్ణ రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రవీణ్ ఇన్వైట్ చేయడం వల్ల ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మొత్తం గ్రౌండ్ కూడా చాలా బాగా తయారు చేసుకొని ఈ టోర్నమెంట్స్ నిర్వహిస్తా ఉన్నారు. తప్పకుండా ఈరోజు క్రీడలను ప్రోత్సహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేస్తా ఉంది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ఈసారి మొదటిసారిగా బడ్జెట్ కూడా కేటాయింపు పెద్ద ఎత్తున చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గ్రామీణ స్థాయిలో కూడా క్రీడలను ప్రోత్సహించాలన్న ఆలోచనతోన ఇప్పుడు చాలా మటుకు ఈ సీఎం కప్ అనే ఒకటి నిర్వహిస్తా ఉన్నాం. దాంట్లో చాలా మంది అంటే ప్రతిభ గల క్రీడాకారులను వెలికితీసి వారికి మంచి అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతోన గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, అదేవిధంగా జిల్లా స్థాయి నుంచి టోర్నమెంట్స్ నిర్వహించి అందులో ప్రతిభ కనపరిచిన వాళ్ళని స్టేట్ లెవెల్ తీసుకెళ్లి వాళ్ళని ట్రైన్ చేయాలని చేయాలన్న ఆలోచనతో వాళ్ళకి మంచి అవకాశాలు కల్పించాలని ఈరోజు ప్రభుత్వం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ సీఎం కప్ ఈసారి మనము ప్రారంభించుకున్న సీఎం కప్ ద్వారా టోర్నమెంట్స్ నిర్వహిస్తా ఉన్నారు. సో దాంట్లో వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ను కూడా చేర్చాలన్న ఆలోచన చేస్తా ఉన్నాం. తప్పకుండా చాలా మంది క్రీడాకారులు మీరు చూస్తా ఉన్నారు, ప్రతిభ గల క్రీడాకారులు ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళకి ప్రోత్సాహం లేక, వాళ్ళకి తగినంత ఆదరణ లేక వాళ్ళు ముందుకు రాలేకపోతా ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వ పరంగా అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని, క్రీడలను ప్రోత్సహించాలని ఆలోచన చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు పాల్గొంటున్న క్రీడాకారులు కూడా క్రీడను స్పోర్టివ్ గా తీసుకొని, క్రీడలు కూడా మన జీవితంలో భాగమే కాబట్టి ఎక్కడ చిన్న చిన్న ఇష్యూస్ లేకుండా గెలుపోవటం సహజం కాబట్టి గెలిచిన వాళ్ళు సంతోషపడము, ఓడిపోయిన వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఓటమి గెలుపుకు నాందిగా భావించి మీరందరూ కూడా నిర్వాహకులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించాలి, క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాలి. ఎందుకంటే ఒక ఇద్దరు క్రీడాకారులు, వాళ్ళిద్దరు కూడా క్రికెట్ ప్రేమించే క్రీడాకారులే దురదృష్టవశాత్తు మరణించడం వల్ల వారి స్మారకార్థం ఈ టోర్నమెంట్ నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా స్పోర్టివ్ గా తీసుకొని ఈ టోర్నమెంట్ లో పాల్గొనాలని చెప్పేసి మరొకసారి క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.
ఒక్క నిమిషం. ఓకే.
Good luck అందరికి.